Virat Kohli test మ్యాచ్లకి రిటైర్మెంట్ ప్రకటించడం ద్వారా మాస్టర్ బ్లాస్టర్ Sachin Tendulkar గారి రికార్డ్స్ ఇక సేఫా? విరాట్ కోహ్లీ టెస్ట్ మ్యాచ్లకి రిటైర్మెంట్ ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇక మాస్టర్ బ్లాస్టర్ Sachin Tendulkar గారి రికార్డ్స్ని అధిగమించడం కష్టమేనా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది అంతర్జాతీయ క్రీడా నిపుణులు. ఇంతకీ అసలు వన్డేల్లో కానీ టెస్ట్ మ్యాచ్ల్లో కానీ సచిన్కు ఉన్నటువంటి రికార్డ్స్ ఏంటి, అలాగే కోహ్లీకి ఉన్నటువంటి రికార్డ్స్ ఏంటి, కోహ్లీ ఓడిఐ రికార్డ్స్తో పోలిస్తే సచిన్ రికార్డ్స్ ఎలా ఉన్నాయి, అలాగే టెస్ట్ రికార్డ్స్తో పోలిస్తే ఇప్పుడు కోహ్లీ రికార్డ్స్ ఎలా ఉన్నాయి అనేది పూర్తి స్థాయిలో ఒకసారి మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అంతర్జాతీయంగా చూసుకున్నట్లయితే సచిన్కు ఉన్నటువంటి రికార్డ్స్ చూసుకున్నట్లయితే ఓవరాల్గా వంద సెంచరీలు చేసినటువంటి రికార్డ్ Sachin Tendulkar గారి. అవి వన్డేల్లో నలభై తొమ్మిది అయితే టెస్ట్ మ్యాచ్ల్లో యాభై ఒక్క సెంచరీ చేశారు. అంటే అన్ని దేశాల మీద కలిపి ఇప్పటి వరకు క్రికెట్ క్రీడలో Sachin Tendulkar గారి మీద ఆయన పేరు మీద ఉన్నటువంటి రికార్డ్స్ కనుక చూసుకున్నట్లయితే సెంచరీల విషయంలో నేను చెప్పేది ఇప్పటి వరకు వన్డే ఇంటర్నేషనల్స్లో నలభై తొమ్మిది సెంచరీలు సచిన్ సాధించగలిగారు. అలాగే టెస్ట్ మ్యాచ్ల్లో వచ్చేసి యాభై ఒక్క సెంచరీలు Sachin Tendulkar గారు సాధించారు. ఇక కోహ్లీ విషయానికి వస్తే ఇంటర్నేషనల్ క్రికెట్లో మొత్తంగా ఎనభై రెండు సెంచరీలు అయితే అంటే విరాట్ కోహ్లీ ఆ ఖాతాలో ఉన్నాయి. వాటిల్లో టెస్ట్ మ్యాచ్ల్లో వచ్చేసి ముప్పై సెంచరీలు విరాట్ కోహ్లీ చేయగలిగితే వన్డేల్లో వచ్చేసి యాభై ఒక్క మ్యాచ్ల్లో ఆయన సెంచరీలు చేశారు. అలాగే టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో ఒక సెంచరీ చేశారు విరాట్ కోహ్లీ గారు. ఈరోజు టెస్ట్ విషయానికి వస్తే విరాట్ కోహ్లీ గారు తన టెస్ట్ కెరీర్కి ఆయన ఈరోజు రిటైర్మెంట్ ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మొత్తంగా చూసుకున్నట్లయితే ఇటు Sachin Tendulkar గారికి అలాగే విరాట్ కోహ్లీ గారికి కంపారిజన్ కనుక చేస్తే ఓవరాల్గా Sachin Tendulkar గారు వంద సెంచరీలు చేస్తుంటే వాటిల్లో టెస్ట్ మ్యాచ్ల్లో యాభై ఒక్క సెంచరీ ఉన్నాయి. ఇక విరాట్ కోహ్లీ మొత్తంగా చూసుకున్నట్లయితే ఎనభై రెండు సెంచరీలు చేశారు. వాటిల్లో టెస్ట్ మ్యాచ్ల్లో వచ్చేసి కేవలం ముప్పై సెంచరీలు మాత్రమే ఉన్నాయి. అంటే అక్కడ చూసుకున్నట్లయితే సచిన్ రికార్డ్స్ అయితే సేఫ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టెస్టుల్లో ఇప్పటి వరకు సచిన్ గారు యాభై ఒక్క సెంచరీ చేశారు, కోహ్లీ ముప్పై సెంచరీలు మాత్రమే చేశారు. అంటే చాలామంది భావించారు మాస్టర్ బ్లాస్టర్ సచిన్ Sachin Tendulkar గారి రికార్డ్స్ని కోహ్లీ అధిగమించి తీరుతాడంటూ చాలామంది భావించారు. అంటే వన్డే ఇంటర్నేషనల్లో అయితే కానివ్వండి, టెస్టుల్లో అయితే కానివ్వండి, ఖచ్చితంగా మాస్టర్ బ్లాస్టర్ రికార్డ్స్ని కోహ్లీ అధిగమించేటువంటి అవకాశం ఎక్కువగా ఉందని నిన్న మొన్నటి వరకు చాలామంది భావించారు. అయితే అనూహ్యంగా విరాట్ కోహ్లీ మాత్రం తన టెస్ట్ జీవితానికి రిటైర్మెంట్ ప్రకటించారు. ప్రకటించినటువంటి నేపథ్యంలో Sachin Tendulkar ఖాతాలో ఉన్నటువంటి ఈ రికార్డ్స్, సెంచరీకి సంబంధించినటువంటి రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి నిజంగా ఇప్పుడు సేఫ్ అని అయితే చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా సచిన్ గారి మొత్తం సెంచరీలు చూసుకున్నట్లయితే వంద ఉన్నాయి. వాటిలో టెస్ట్ మ్యాచ్లకు సంబంధించి యాభై ఒకటి, ఓడిఐ అంటే వన్డే ఇంటర్నేషనల్కి సంబంధించి నలభై తొమ్మిది సెంచరీలు ఉన్నాయి. అలాగే కోహ్లీ గారి మొత్తం చూసుకున్నట్లయితే ఎనభై రెండు సెంచరీలు ఉన్నాయి. వాటిల్లో టెస్ట్ మ్యాచ్ల్లో ముప్పై సెంచరీలు చేయగా ఓడిఐలో చూసుకున్నట్లయితే యాభై ఒక్క సెంచరీలు. అంటే సచిన్ గారితో పోలిస్తే ఇక్కడ సచిన్ గారు మొత్తం తన కెరియర్లో వన్డే ఇంటర్నేషనల్స్లో నలభై తొమ్మిది సెంచరీలు చేస్తే విరాట్ కోహ్లీ మాత్రం వన్డే ఇంటర్నేషనల్స్లో యాభై ఒక్క సెంచరీలు చేశారు. అంటే ఇప్పటికే రెండు సెంచరీలు సచిన్ గారి కంటే కూడా విరాట్ కోహ్లీ ఎక్కువగా చేశారు. అలాగే టీ ట్వంటీ ఇంటర్నేషనల్స్లో ఒక సెంచరీ చేయడం జరిగింది. ఇక మనం ఇందాక మాట్లాడుకున్నట్లుగా Sachin Tendulkar గారి విషయంకి వస్తే టెస్ట్ మ్యాచ్ల్లో యాభై ఒక్క సెంచరీలు ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన్ని అధిగమించేటువంటి ప్రసక్తి అయితే కనపట్టలేదు. ఒకవేళ నిజంగా మొత్తం సెంచరీలను కూడా దాటాలనుకున్నా, మొత్తం సెంచరీలు చూసుకున్నట్లయితే సచిన్ గారి వంద ఉన్నాయి, ఇక విరాట్ కోహ్లీ వచ్చేసి ఎనభై రెండు ఉన్నాయి. సచిన్ టెం టెండూల్కర్కి సంబంధించినటువంటి ఈ సెంచరీల రికార్డును దాటాలన్నా ఇప్పుడు విరాట్ కోహ్లీ మరో పద్దెనిమిది సెంచరీలు చేయాల్సిన అవసరం ఉంది. ఇక వన్డేల్లో కానీ టీ ట్వంటీ ఇంటర్నేషనల్స్లో కానీ ఆయన పద్దెనిమిది సెంచరీలు చేయాల్సిన అంటే చేయాల్సి వస్తే మాత్రం మరో నాలుగైదు సంవత్సరాలు ఆయన కొనసాగాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఈ నాలుగైదు సంవత్సరాలు కొనసాగితేనే ఆ పద్దెనిమిది సెంచరీలు కూడా ఆయన పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఓవరాల్గా నేను చెప్పేది, ఓవరాల్గా సచిన్ గారి రికార్డ్స్తో పోలిస్తే విరాట్ కోహ్లీ పద్దెనిమిది సెంచరీలు అయితే వెనకబడి ఉన్నారు. కాబట్టి ఆ రికార్డ్స్ని అధిగమించాలంటే ఆ పద్దెనిమిది సెంచరీలు చేయాల్సి వస్తుంది. ఆ పద్దెనిమిది సెంచరీలు చేయాలి అంటే మినిమంలో మినిమం ఎంత వేసుకున్నా కానీ నాలుగు నుంచి ఐదు సంవత్సరాల పైన సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. అప్పటి వరకు టీ ట్వంటీల్లో కానీ వన్డేల్లో కానీ ఆయన కొనసాగుతారా అనేది ప్రశ్నార్థకమే. కాబట్టి అన్ని పరంగా చూసుకున్నా, అంటే ఓవరాల్గా సెంచరీస్ పరంగా చూసుకున్నట్లయితే Sachin Tendulkar రికార్డ్స్ని అయితే కోహ్లీ బీట్ చేసేటువంటి అవకాశం లేదు అని అయితే మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఇక విషయానికి వస్తే వారం రోజుల క్రితమే టెస్ట్ మ్యాచ్లకి సేమ్ రోహిత్ శర్మ రిటైర్మెంట్ తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత వారం రోజుల తర్వాత ఈరోజు విరాట్ కోహ్లీ గారు తన టెస్ట్ జీవితానికి ఆయన రిటైర్మెంట్ ప్రకటించారు. అయితే రిటైర్మెంట్ ప్రకటించేటువంటి క్రమంలో విరాట్ కోహ్లీ BCCI దృష్టికి ఆయన నిర్ణయాన్ని తీసుకువెళ్ళినట్టుగా, BCCI వారు దానికి అంగీకరించకుండా విరాట్ కోహ్లీకి నచ్చజెప్పేటువంటి ప్రయత్నం చేసినట్లుగా, విరాట్ కోహ్లీ మాత్రం లేదు నేను ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చేసాను అంటూ ఆయన BCCI లో ఉన్నటువంటి కొంతమంది కొంతమందికి నేరుగా ఆయన చెప్పినట్లుగా. ఆ తర్వాత అంటే వారి ఆమోదం తర్వాతే ఇప్పుడు విరాట్ కోహ్లీ గారు టెస్ట్ మ్యాచ్లకి తాను రిటైర్మెంట్ ప్రకటించినట్లుగా మనకైతే సమాచారం అందుతోంది. ఇప్పుడు ఈరోజు విరాట్ కోహ్లీ తన టెస్ట్ మ్యాచ్లకి రిటైర్మెంట్ ప్రకటించినటువంటి నేపథ్యంలో BCCI దీని మీద ఎలా స్పందిస్తుంది అనేది మాత్రం మనం ఎదురు చూడాల్సింది. అయితే ఇక విషయానికి వస్తే మాత్రం మనం ఇందాక చెప్పుకున్నట్లుగా Sachin Tendulkar గారి సెంచరీలకు సంబంధించినటువంటి రికార్డులను మాత్రం కోహ్లీ గారు బీట్ చేయడంలో కొంచెం వెనకబడ్డారు. అంటే అందరూ ఈ విషయం ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే నిన్న మొన్నటి వరకు అందరూ ఏమనుకున్నారంటే Sachin Tendulkar గారి రికార్డ్స్ బీట్ చేయడం సాధ్యమే కోహ్లీ గారికి అంటూ చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో ఇప్పుడు కోహ్లీ గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల సచిన్ గారి రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి సేఫ్గానే ఉన్నాయి అనేది అయితే మనం విశ్లేషణ చేసుకోవచ్చు. Thank you so much.